హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మన బడ్జెట్లో కుక్కర్స్ అయితే తీసుకొచ్చాం. Pressure cookers 5 litres, 3 litres, 2 litres మూడు కలిపి కాంబోలో అయితే తీసుకొచ్చాం Greenchef company నుండి. బడ్జెట్ ఎంత అనుకుంటున్నారు? అసలు మీరు ఊహించినా ఊహించరు, అంత తక్కువ బడ్జెట్లో అయితే తీసుకొచ్చాం. క్వాలిటీ అయితే అదిరిపోయింది మాట, మామూలుగా లేదు క్వాలిటీ అయితే మాత్రం. ఈ బడ్జెట్ వచ్చేసరికి మీకు 1600 రూపీస్ అయితే పడుతుందన్నమాట. ఈ మూడు కాంబో చూసారా, ఈ మూడు కాంబో మనకి వచ్చేసరికి 1600 రూపీస్ అయితే పడుతుంది. ఒకవేళ నాకు ఈ 5 లీటర్స్ వద్దు, నాకు ఈ 3 లీటర్స్ ఈ 2 లీటర్స్ కావాలి అని అనుకుంటే మీకు 550 రూపాయలు అయితే ఈ రెండు అయితే కాంబోలో వస్తాయి అన్నమాట. With 5 years warranty. 5 years warranty అంటే మామూలుది కాదు. అసలు యాక్చువల్గా మార్కెట్లో ఒక్క 3 లీటర్స్ కుక్కర్ వచ్చేసరికి చాలా హై ప్రైస్లో ఉన్నది. ఒకవేళ ఇది కొనుక్కోవాలి అని అనుకుంటే ఇక్కడ లింక్ ఉంటుంది, ఫ్లిప్కార్ట్ లింక్, ఆ లింక్ ద్వారా అయితే పర్చేస్ చేయండి. దీని క్వాలిటీ విషయానికి వస్తారంటారా, క్వాలిటీ అయితే అదిరిపోయింది, ఏ క్లాస్ క్వాలిటీ. ఇది 5 లీటర్స్ కుక్కర్, మొత్తం అన్నీ ఇచ్చారన్నమాట. దీనికి హ్యాండిల్స్ మొత్తం A to Z gas కట్తో సహా ఇచ్చారన్నమాట. ఏ ఎక్స్ట్రా స్పేర్ పార్ట్ అయితే ఇవ్వలేదు దీంట్లోనే, ఎందుకంటే మామూలుగా మనం బయట పర్చేస్ చేసిన కుక్కర్స్కి కనీసం విజిల్ కానీ లేకపోతే సేఫ్టీ వాల్స్ కానీ ఎక్స్ట్రా ఇస్తారు ఒక సెట్, కానీ దీనికి అలాంటిది ఏం లేదు, మొత్తం ఇలాగే కాంబోలో ఇచ్చారు. మొత్తం దీనికైతే 2 లీటర్స్కి అయితే లిడ్, పైన లిడ్ ఇవ్వరన్నమాట. ఓన్లీ ఈ 3 లీటర్స్ 2 లీటర్స్ కలిపి సింగిల్ లిడ్ ఇస్తారు. ఈ కింద బౌల్ మాత్రం ఎక్స్ట్రా బౌల్ ఇస్తారన్నమాట. ఇది 2 లీటర్స్, ఇది 1 పర్సన్కి కానీ ఏదైనా కుకింగ్ చేసుకోవడానికి అయితే చాలా అదిరిపోతుంది. ఈ 3 లీటర్స్ మినిమం మనం బిర్యానీ చేసుకుంటాం కదా, 2-3 మెంబర్స్ బిర్యానీ చేసుకోవడానికి అయితే చాలా అదిరిపోయేది అన్నమాట. ఇది క్వాలిటీ అయితే ఏకదమ్ ఏ క్లాస్ ఫస్ట్ క్వాలిటీలో ఉన్నదన్నమాట. ఇది 5 లీటర్స్ మనం రైస్ పెట్టుకోవడానికి అన్నిటికి చాలా బాగుంటుంది. ఎందుకంటే మార్కెట్లో ఈరోజు ఈ ప్రైస్కి అయితే ఈ కుక్కర్స్ అయితే రావుమాట. బెస్ట్ డీల్, వదులుకోకండి, ఓకేనా. వచ్చేసరికి 3 లీటర్స్ మనం ఓపెన్ చేస్తున్నాం చూడండి. మొత్తం గ్యాస్ కట్ ఇవన్నీ సేమ్ Greenchef కంపెనీ నుండి వచ్చే, ఏ అదర్ కంపెనీ నుండి అయితే రాలేదు. చాలా బాగున్నది, ఫినిషింగ్ కూడా చాలా స్మూత్ ఫినిషింగ్ ఇచ్చారన్నమాట దీనికి. చూసారు కదా, ఇది పక్కన పెడదాం. ఇప్పుడు 5 లీటర్స్ ఓపెన్ చేద్దాం. 5 లీటర్స్ కూడా సేమ్ చూడండి, ఫినిషింగ్ అయితే చాలా బాగుంది, అదిరిపోయింది అనమాట. ఈ డీల్ మళ్ళీ మళ్ళీ రాదు, ఇప్పుడే గ్రాప్స్ చేసుకోండి. ఈ డీల్ మళ్ళీ మళ్ళీ రాదు, ఇప్పుడే కొనుక్కోండి. చాలా బాగున్నది కుక్కర్ అయితే. దీంట్లో లేడీస్కి చాలా ఉపయోగపడే మాట ఇవి కుక్కర్ అనేవి. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు సడన్గా రైస్ పెట్టుకోవాలనుకున్నా ఏం పెట్టుకోవాలనుకున్నా కుక్కర్స్ అయితే కంపల్సరీ. మీరు ఎవరికైనా ఫ్రెండ్స్ గిఫ్ట్ ఇద్దామన్నా, వెడ్డింగ్ గిఫ్ట్ ఇద్దామన్నా కూడా ఈ కాంబో కిట్ అయితే చాలా అదిరిపోద్ది అన్నమాట. చూసుకోండి. ఇలాంటి మరిన్ని డీల్స్ కోసం నా ఛానల్ అయితే ఫాలో చేయండి. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.